This is Doctor Pooja Priyanka working at CellHealth. ఇవాళ వీడియోలో మనం పైల్స్ గురించి మాట్లాడుకుందాం. పైల్స్ అనేవి మన మలద్వారానికి చుట్టూ ఉన్న రక్తనాళాల్లో ఏర్పడే వాపులు. జనరల్గా ఇవి మల విసర్జన చేసే సమయంలో గట్టిగా మలం అనేది ఒత్తుకోవడం వల్ల ఏర్పడతాయి. ఎవరికైతే పైల్స్ ఉంటాయో వాళ్ళు మల విసర్జన చేసే సమయంలో తీవ్రమైన అసౌకర్యం, నొప్పి, అలాగే రక్తస్రావం వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటారు. పైల్స్ అనేది చిన్న సమస్యలాగా మొదలయ్యి అది చాలా పెద్ద సమస్యగా మారే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. సో స్టార్టింగ్ దశలోనే ఈ పైల్స్ ని అరికట్టడం అది చాలా ఇంపార్టెంట్. అసలు పైల్స్ ఏర్పడడానికి ఆర్ పైల్స్ రావడానికి గల కారణాలు ఏంటి అంటే, మొదటిగా ఎవరికైతే క్రానిక్ కాన్స్టిపేషన్ ఉందో, అంటే దీర్ఘకాలంగా మోషన్ ప్రాబ్లం అనేది ఉందో, మోషన్ ఫ్రీగా పాస్ చేయకుండా ఆ మోషన్ అనేది హార్డ్ గా అట్లా అయిపోయిన వాళ్ళకి మోషన్ కి పాస్ చేసేటప్పుడు వాళ్ళు ఎక్కువ స్ట్రెయిన్ అయ్యి ఆ మోషన్ అనేది పాస్ చేయాల్సి వస్తుంది. సో అలాంటి వాళ్ళల్లో రెక్టల్ వెయిన్స్ ఏదైతే ఉన్నాయో అవి స్వెల్లింగ్ అయ్యి అక్కడ పైల్స్ రావడం అనేది జరుగుతుంది. అలాగే ఒబేసిటీ ఉన్న వాళ్ళలో ఎవరైతే ఎక్కువ వెయిట్ ఉన్నారో వీళ్ళకి ఏం జరుగుతుందంటే ఆ పెల్విక్ రీజన్ లో వెయిన్స్ దగ్గర ప్రెషర్ అనేది పెరుగుతుంది. సో వాళ్ళలో కూడా పైల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రెగ్నెంట్ ఉమెన్ లో బేబీ పెరిగే కొద్ది లోపల ఫీటస్ బరువు ఎక్కువ అయ్యి వాళ్ళలో కూడా ప్రెషర్ అనేది ఎక్కువ అవ్వడం జరుగుతూ ఉంటుంది ఆ పెల్విక్ రీజియన్ లో. సో వాళ్ళలో కూడా పైల్స్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అండ్ వీళ్ళలో హార్మోనల్ చేంజెస్ కూడా ఉంటాయి. సో ఈ రెండు తోడ్పడి వీళ్ళలో పైల్స్ రావడానికి కొంచెం ఆస్కారం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏజ్ పెరిగే కొద్దీ అక్కడ మజిల్స్ అనేది స్ట్రెచింగ్ కానీ ఇలాస్టిసిటీ అనేది తగ్గడం లాంటివి జరుగుతుంది. సో ఏజ్ పెరిగే కొద్దీ కూడా ముసలి వాళ్ళలో పైల్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రొలాంగ్డ్ సిట్టింగ్, ఎవరైతే టాయిలెట్ సీట్స్ మీద ఎక్కువ సమయం కూర్చుంటున్నారో, అంటే కొంతమంది ఫోన్ యూస్ చేస్తూ లేకపోతే న్యూస్ పేపర్ చదువుకుంటూ ఎక్కువ సమయం ఆ టాయిలెట్ సీట్ మీద కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ అనేది ఆ కింద రెక్టల్ వెయిన్స్ లో స్టాగ్నెంట్ గా ఉండడం జరుగుతుంది. సో వాళ్ళలో కూడా పైల్స్ అనేది రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలాగే ఎవరైతే ఎక్కువ వెయిట్స్ అనేది లిఫ్ట్ చేస్తారో వీళ్ళలో కూడా పైల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ మనం తినే ఫుడ్ లో డైటరీ ఫైబర్ ఎవరైతే చాలా తక్కువ డైటరీ ఫైబర్ తీసుకుంటారో వీళ్ళలో బవెల్ మూమెంట్స్ అనేది సరిగా జరగదు. ఫైబర్ అనేది లేకపోవడం వల్ల స్టూల్స్ అనేవి హార్డ్ గా అవుతాయి. సో కాన్స్టిపేషన్ వస్తుంది. సో ఎవరైతే లో ఫైబర్ డైట్ తింటున్నారో వీళ్ళలో కూడా పైల్స్ అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. పైల్స్ వచ్చాక వాళ్ళు మనం ఇందాక డిస్కస్ చేసినట్టు వాళ్ళకి చాలా అసౌకర్యంగా ఉంటుంది, చాలా నొప్పి భరిస్తారు, అలాగే వాళ్ళకి రక్తస్రావం లాంటివి కూడా ఉంటాయి. సో ఇన్ని ఇబ్బందులు కలిగించే ఈ పైల్స్ రాకుండా మనం తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు నేను చెప్తాను. మనం తినే డైట్ లో డయటరీ ఫైబర్ అనేది ఎక్కువగా చేసుకోవడం అండ్ ఎక్కువ లీఫీ వెజిటబుల్స్ తినడం, వెజిటేబుల్స్ తినడం, ఫ్రూట్స్ తినడం, అలాగే వాటర్ అనేది సఫిషియెంట్గా తీసుకోవాలి. ఎప్పుడైతే మన బాడీని ఫుల్ హైడ్రేటెడ్ ఉంచుకుంటామో కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ మనకి రాకుండా ఉంటాయి. సో కాన్స్టిపేషన్ రానప్పుడు దాని నుంచి ఇండైరెక్ట్గా మనం పైల్స్ని కూడా అవాయిడ్ చేయొచ్చు. అండ్ ఫిజికల్ యాక్టివిటీ, డైలీ ఎవరైతే ఫిజికల్ యాక్టివిటీ చేస్తారో వాళ్ళలో బవెల్ మూమెంట్స్ అనేవి రెగ్యులర్గా ఉంటాయి. సో బవెల్ మూమెంట్స్ ఎప్పుడైతే రెగ్యులర్ ఉంటాయో వాళ్ళలో మోషన్ అనేది ఫ్రీగా అవుతుంది. సో వాళ్ళు మోషన్కి వెళ్ళినప్పుడు స్టెయిన్ చేయడం ఎక్కువ కష్టపడడం లాంటివి జరగదు కాబట్టి వాళ్ళలో కూడా పైల్స్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. అలాగే టాయిలెట్ సీట్ మీద కూర్చునే టైంని సాధ్యమైనంత వరకు తగ్గించుకుంటే మనకి ఆ ఎక్కువ ప్రెషర్ అనేది ఆ రెక్టల్ వెయిన్స్ మీద పడకుండా మనం పైల్స్ అనేవి రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి డయటరీ మోడిఫికేషన్స్ చేసుకుంటే పైల్స్ అనే దాన్ని రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే పైల్స్ ఎవరికైనా వచ్చిన వాళ్ళని అడిగితే దానివల్ల కలిగే నొప్పి, బాధ, డిస్కంఫర్ట్ అనేది వాళ్ళ మాటల్లో విన్నప్పుడు ఇలాంటిది మాకు పగవారికి కూడా రాకూడదు అనేది వింటూ ఉంటాం. సో అంత భయంకరంగా ఉండే ఆ నొప్పి భరించడం కంటే ఇలాంటి చిన్న చిన్న మోడిఫికేషన్స్ చేసుకుంటే పైల్స్ అనేది రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో మీలో ఇంకెవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే అది కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేము వెంటనే మీకు రెస్పాండ్ అవుతాం. అండ్ మర్చిపోకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఫర్దర్గా డీటెయిల్గా ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి మా CellHealth క్లినిక్ని విజిట్ చేయండి.